బ్రహ్మజ్ఞాన పీఠంలో ఒక్కొక్క విభాగం గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ నేపథ్యంలో స్వప్న శాస్త్రం గురించి కూడా ఇక్కడ ఒక అద్భుతమైన విభాగం ద్వారా ఎన్నో విషయాలను కూడా చక్కటి ఆచార్యుల చేత కూడా తెలియచేస్తున్నారు. అసలు స్వప్నాలు మనకు వేటిని సూచిస్తాయి? స్వప్నం ద్వారా మనకి ఏం తెలుస్తుంది? స్వప్నంని మనం సాకారం చేసుకోవాలంటే ఎటువంటి సాధన అవసరం? ఇలాంటి ఎన్నో విషయాలను మీ అందరికీ బాగా సుపరిచితులైన బ్రహ్మర్షి చక్రవర్తి డాక్టర్ న్యూటన్ కొండవీటి గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం డాక్టర్ శృతి గారు.
Thank you sir. Sir, Abdul Kalam గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, కలలు కనండి, కలల్ని సాకారం చేసుకోండి అని. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కలలు అనే ఒక విభాగం కూడా పెట్టారు. సో అసలు కలలు అనేవి అంటే జాగ్రత్త, సుషుప్త, స్వప్న అవస్థలో కూడా వస్తూ ఉంటాయి కదా. వివిధ రకాలైన కలలు వివిధ సమయాల్లో వస్తూ ఉంటాయి కదా. అసలు కలలు వేటిని సూచిస్తాయి?
మామూలుగా ఈ నాలుగు స్థితుల గురించి మీరు ఇప్పుడు వాడారు పదాలని. జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి, తుర్యాతీత అవస్థ.
తురియావస్థ,
సో దానిలో స్వప్నావస్థలో ప్రతి మనిషి కూడా ప్రతిరోజు కూడా కొన్ని కలలు కంటుంటాడు. అంటే స్వప్నావస్థలో స్వప్నాలు వస్తాయన్నమాట. అంటే ఆ స్వప్నాలు వివిధ రకాలుగా ఉంటాయి. చాలామందికి ఎందుకు వస్తున్నాయో వాళ్ళకి తెలియదు. ఈ జ్ఞానం తెలియకపోవడం వలన ఏయో పిచ్చి కలలు వచ్చాయి అనుకుంటారు. కానీ కొన్ని కలలు మనల్ని చాలా ప్రభావితం చేస్తాయి, మనకి కొన్ని సూచన చేస్తూ వస్తాయి. అవి కొన్ని సూచిస్తున్నాయి, కొన్ని సందేశాలని అందించడానికి కూడా వస్తుంటాయి. కొన్ని డ్రీమ్స్లో ప్రికాగ్నిటివ్ డ్రీమ్స్ అంటాం. అంటే భవిష్యత్తుకు సంబంధించినటువంటి స్వప్నాలు. మనం ఎలా చూస్తామో ఆ స్వప్నము అలానే ఆచితూచి తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. అలా చూస్తాం. ఒక వ్యక్తి మనం ఒక 2 రోజుల్లో కలవబోతున్నాం, ఈరోజు రాత్రి కల వస్తుంది. ఆ కలవబోయే ఆ వ్యక్తిని మీరు ముందుగానే కలలో చూస్తారు. ఆ డ్రెస్ కోడు, ఆ వ్యక్తితో జరిగే సంభాషణ, మీరు పొందినటువంటి ఏదైనా ప్రత్యేకమైనటువంటి భావోద్వేగము, ఆ వ్యక్తితో కలవడం ద్వారా అవన్నీ కూడా సుస్పష్టంగా కలలో వస్తుంది. మళ్ళీ ఆ వ్యక్తిని కలిసినప్పుడు, ఓ నేను ఈ కల కన్నాను, ఈ కలలో జరిగింది ఏదైతే చూశానో అది ఇప్పుడు జరిగింది, జరుగుతుంది అనేది మనకి నిర్ధారణ అవుతుంది. అంటే మన స్వప్నాలలో, మన కలలు ద్వారా మనము గతాన్ని గురించి, వర్తమానం గురించి, భవిష్యత్తు గురించి మనం ఎప్పుడు కూడా పరిశోధన చేస్తుంటాం. మన ఆత్మ మన సూక్ష్మ శరీరం ద్వారా ఇవన్నీ కూడా శోధిస్తుంది, పరిశోధన చేస్తుంటుంది. రాత్రంతా మనం నిద్రిస్తున్నాం, మన శరీరం మాత్రం నిద్రపోతుంది. కానీ ఈ స్వప్నావస్థ మిగతా అవస్థల్లో మనం చాలా యాక్టివ్గా, డైనమిక్గా మనం ప్రయాణాలు చేస్తున్నాం. మీరు చెప్పారు కూడా ఎలా నేను చాలా ప్రయాణాలు చేస్తుంటాను అని. అలా కళల్లో కూడా చాలామంది ఎప్పుడు ప్రయాణాలు చేస్తుంటారు, బస్సుల్లో ఎక్కుతారు.
అంటే ఈ ప్రయాణం చేసే కలలు ఏం సూచిస్తాయి సార్?
అంటే వాళ్ళకి ట్రావెల్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే మన సూక్ష్మ శరీరము, మన యొక్క మనోమయ కోశము ఒక డిజైర్ బాడీ. మనకి ఏ కోరిక ఉందో ఆ కోరికలన్నీ కూడా ఈ స్వప్నావస్థలో ఆ కోరికలు తీరుతుంటాయి. మనం ఒక సుదూరమైన ఒక ప్రాంతంలో ఒక ప్రదేశానికి వెళ్ళదలుచుకున్నాం, ఆ కోరిక తీరట్లేదు మనకి, కల కలగానే ఉండిపోతుంది. కానీ సూక్ష్మ శరీరము ఆ కలలో, స్వప్నములో మనం వెళతాం, ఆ సుదూర ప్రాంతంలో వెళ్ళి విహరిస్తాం, మనం కొంత సంతృప్తి చెందుతాం. కొంతమందికి ఎమోషన్స్ సప్రెస్ అవుతాయి, ఒకళ్ళ మీద కోపం వస్తుంది, అది వ్యక్తపరచలేరు, ఆ వ్యక్తి మీద డైరెక్ట్గా చెప్పలేరు, ఎందుకంటే ఆ వ్యక్తి చాలా ఆధిపత్యంతోనూ అధికారంలోనూ ఉన్నారు కాబట్టి. సో వాళ్ళకి అణచదొక్కబడిన భావోద్వేగము ఈ కళల్లో వ్యక్తపరచబడుతుంది. ఆ వ్యక్తిని వెళ్ళి ఏమో చెప్పదలుచుకున్నారో అది చెప్పేస్తారు, ఎందుకంటే కళలో మనకి అంత స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి అప్పుడు వాళ్ళకి రిలీఫ్ అనిపిస్తుంది లోపల. సో మన డిజైర్స్ బట్టి కూడా కళలు వస్తాయి. ఇది ఒక ఒకానొకమైనటువంటి కళలు, ఆర్డినరీ డ్రీమ్స్. అంటే ఈరోజు మనం ఏం చేస్తున్నామో అదే కళలో వస్తూ ఉంటుంది,
అదే ఈ రోజువారి ఈ రోజంతా చేసినవన్నీ మళ్ళీ కలలో ఒకసారి రివైజ్ అవుతుంది.
రివైజ్ అవుతుంటుంది, రివ్యూ చేసుకుంటాం. కానీ కొన్ని ల్యూసిడ్ డ్రీమ్స్ అని ఉంటాయన్నమాట. అంటే చాలా మనం కలలు కంటున్నప్పుడు నేను కల కంటున్నాను అనే ఎరుకని వాళ్ళు కలిగి ఉంటారు. ఆ కలలో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా ఒక చెడు జరగబోతుంది కలలో, కానీ అక్కడికక్కడ మార్చుకోగలిగే ఆ శక్తిని కూడా ఉంటుంది వాళ్ళకి, ఆ ల్యూసిడ్ డ్రీమర్స్కి. వాళ్ళు చక్కగా ఇట్లా కాదు, ఈ అవుట్కము వేరేగా ఉండాలి అని వాళ్ళు ఆ మార్చేస్తారు అక్కడ కలలో.
ఓకే.
అంటే ఒక యాక్సిడెంట్ జరగబోతుంది, వాళ్ళు ఏం చేస్తారంటే కలలో ఇది జరగబోతుంది అనే దాన్ని మార్చేసి జరగకుండా వాళ్ళు డ్రైవింగ్ వేరే విధంగా చేసుకుంటూ అది అయిపోయేట్లు వేరేగా సఫలీకృతమయ్యేట్టు చేసేస్తారు.
ఓకే, ఇది ఎలా సార్? ఇది ఇందాక అంటే ఇంతకుముందు మీరు ప్రస్తావించినట్టు మానసిక అతీంద్రియ శక్తితో సాధ్యం అంటారా?
ఎలా అంటే ల్యూసిడ్ డ్రీమర్స్కి ఎరుకని బాగా సాధించడం ద్వారా వాళ్ళ ఎరుక లెవెల్స్ హైగా ఉంటాయి.
ఆహా.
అంటే వాళ్ళు చాలా జాగరూకతతో ప్రాక్టీస్ చేసి ఉంటారు. ధ్యాన సాధన చేసుకున్న వాళ్ళకి ఇలా పాసిబుల్ ఉంటుంది. So dreams within the dreams, వాళ్ళు ఒక డ్రీమ్లోకి వెళ్తారు, ఆ డ్రీమ్లో మళ్ళీ నిద్రపోతారు, ఆ డ్రీమ్ నుంచి ఇంకొక డ్రీమ్ బాడీ రిలీజ్ అవుతుంది, ఆ డ్రీమ్ నుంచి ఇంకో డ్రీమ్కి వెళ్తారు, ఇంకో డ్రీమ్, అలా మల్టిపుల్ డ్రీమ్స్. ఎందుకంటే ఆ ల్యూసిడ్ డ్రీమర్స్కి ఆ కెపాసిటీ ఉంటుంది. దీన్నే dream within a dream within a dream within a dream అని అంటాం అనమాట. అంటే కలలో కలలో కలలో, ఆ కలలో ఇంకొక కలలో, ఆ కలలో ఇంకొక కలలో, ఎన్నో కలల్లో వాళ్ళు ఎంటర్ అవ్వగలుగుతారు. సో ఇప్పుడు ఒకసారి చైనీస్ ఫిలాసఫరు ఆయన ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. ఆయన ఏం చేశారంటే, నేను ఒక కలగన్నాను, కలలో నాకు సీతాకోక చిలుక కనిపించింది, బటర్ఫ్లై కనిపించింది. నేను ఈ సీతాకోక చిలుకనా లేకపోతే ఆ సీతాకోక చిలుక ఈ చువాంగ్జు అనే ఆయన్ని కలగంటుందా, నేను ఎవరిని అని ప్రశ్నించుకుంటుంటారు అనమాట. నేను నిజమైన ఎవరు, నిజమైన నేను ఎవరు, నేను ఈ చువాంగ్జున ఈ కల కంటున్నాను, బటర్ఫ్లై అనే కలను కంటున్నానా, లేకపోతే నేను ఆ బటర్ఫ్లైనా చువాంగ్జు అనే ఒక వ్యక్తి గురించి కలగంటున్నానా, ఎవరు నేను? చాలా కళల్లో మనం కథల్లో కూడా వింటుంటాం. ఒక రాజుగారు తన దొంగలాగా కల వస్తుంది, ఆ దొంగని పట్టుకొని కొడుతుంటారు, ఆ రాజేమో గట్టిగా అరుస్తుంటాడు, నిజంగా దెబ్బలు తింటూ చాలా వాతలు పెడుతుంటారు అతనికి. కానీ అది స్వప్నం అని తెలియగానే నవ్వుకుంటాడు అనమాట. ఓ ఇది స్వప్నమే, ఇది డ్రీమ్ అంతే.
కొన్ని కొన్ని సందర్భాలలో ఇళ్లలో జరగనిది కలలో జరుగుతుంది, కలలో జరగనిది ఇళ్లలో జరుగుతుంది అని అంటుంటారు. నిజమేనంటారా సార్?
అది కరెక్టే మేడం, అది కరెక్టే. అందుకే ఏదైతే ఇక్కడ మనం చేయలేకపోతున్నామో మనం స్వప్నాల్లో మనం చేస్తాం, దానివలన మనకి తృప్తి, సంతృప్తి కలుగుతుంది. ఎందుకంటే ఇన్కంప్లీట్గా ఎవరు వాళ్ళ జీవితాన్ని జీవించాలని కోరుకోరు, ఒక కంప్లీషన్ కోసం కోరుకుంటారు. ఒక మరణాంతర చివరి రోజులకు వస్తున్నారు, అవసాన దశలోకి ఒక వ్యక్తి వస్తున్నారు అనుకున్నాం, వాళ్ళు కాళ్ళు నడవలేకపోతున్నాయి, వాళ్ళకి, వాళ్ళు బెడ్ రిడన్గా ఉన్నారు, వాళ్ళకి ఒక ప్లేస్కి వెళ్ళాలని ఉంది, వాళ్ళు నడవాలని ఉంది, డ్యాన్స్ చేయాలని ఉంది, కానీ కల వస్తుంది, కలలో ఇవన్నీ చేస్తారనమాట. శరీరాన్ని వదిలే ముందర ఇవన్నీ సంతృప్తిగా కంప్లీట్ చేసుకుని ఒక ఆనందకరమైన భావనతో వాళ్ళు వెళ్తారు. సో ఇలాంటి డ్రీమ్స్ కూడా ఉంటాయి. తర్వాత ఇందాక మీరు సూచన అని చేస్తారు, కొన్ని సూచన చేస్తాయి అని. Correct madam.
డ్రీమ్స్ ఎప్పుడు కూడా మనకి సింబాలిక్ డ్రీమ్స్ అని అంటాం అనమాట. చాలా కామన్గా కొంతమందికి వాటర్ డ్రీమ్స్ వస్తాయి. నీరు, జలం కనిపిస్తుంది, నీరు కనిపిస్తుంటుంది. అది బురద నీళ్ళన్నా ఉండొచ్చు, ఎక్కువ నీళ్ళు ఉండొచ్చు, తక్కువ నీళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఆ నీరు వరదల నీళ్ళలో వాళ్ళు మునిగిపోతూ కనిపిస్తుంటారు. నీరు అంటేనే మన ఎమోషన్ అనమాట, మన భావావేశం. చాలామందికి వాటర్ డ్రీమ్స్ వస్తాయి. తర్వాత టాయిలెట్ డ్రీమ్స్ కామన్, ఇవన్నీ కామన్ డ్రీమ్స్. Toilet dreams, ఆ టాయిలెట్ డ్రీమ్లో తలుపుకి గొళ్ళెం ఎతుకుతుంటారు, గొళ్ళెం పెట్టుకోవడానికి ఉండదు, అన్క్లీన్గా ఉంటుంది. అట్లా కొన్ని డ్రీమ్స్ కామన్ డ్రీమ్స్. కొంతమందికి హెయిర్ ఫాలింగ్ డ్రీమ్స్ అని వస్తాయి, అంటే జుట్టు రాలిపోతున్నట్టు డ్రీము, లేకపోతే పళ్ళు ఊడిపోయినట్టు డ్రీము. కొంత యానిమల్స్ డ్రీమ్స్ వస్తాయి అన్నమాట. కొన్ని యానిమల్స్ కనిపిస్తాయి, ఒక పక్షి కానీ, ఒక జంతువు కానీ, లేకపోతే ఒక పాము కనిపిస్తుంది. కామన్ డ్రీమ్ అది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. మాకు స్వప్న శాస్త్రంలో కూడా కొన్ని చెప్పారు. జ్యోతిష శాస్త్రంలో కూడా కళల గురించి ఒక విభాగము ఉందన్నమాట, ఒక లెసన్ ఉంది.
రైట్,
అందులో ఏం చెప్తారంటే ఈ కళలకు సంబంధించి మనకిప్పుడు మరణాంతర స్థితిలో మరణం శయ్యపై ఉన్న అతను కళలోకి వస్తే అతను నిజ జీవితంలో పూర్ణ ఆయుష్కుడిగా ఉంటారు అని, అలా ఆపోజిట్ జరుగుతుంది అని చెప్తారు.
కరెక్ట్ మేడం, అది కూడా కరెక్టే.
ఎలా సార్ అది?
వాళ్ళ చావుని మనం వాళ్ళు చూసుకుంటున్నప్పుడు వాళ్ళు పూర్ణ ఆయుష్కులుగా ఉంటారనమాట. అది కూడా కరెక్టే. ఎందుకంటే అవన్నీ సూచన చేస్తున్నాయి, ఇవన్నీ సింబాలిక్ డ్రీమ్స్ అన్నమాట.
ఆహా.
అంటే ఒక వ్యక్తి మరణిస్తున్నాడు అని చూస్తే అతను అమరుడయ్యాడు అని లెక్క. అంటే తనలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది. చనిపోవడం అనేది ఒక మార్పే, ఈ శరీరాన్ని నుంచి ట్రాన్సిషన్.
ఎస్, ట్రాన్సిషన్.
ఆ మార్పు వాళ్ళ జీవితంలో మన సింబాలిక్గా మనం చూస్తున్నాం. అంటే ఆ స్వప్నంలో మనకి వాళ్ళలో గొప్ప మార్పు జరిగింది, ఒక ధ్యానంలో కానీ, వాళ్ళ జ్ఞానం చాలా గడించడం ద్వారా కానీ వాళ్ళలో గొప్ప మార్పు వచ్చిందని మనం సూచనప్రాయంగా వస్తుంది. లేకపోతే ఆ వ్యక్తి అమరత్వం వైపు తను అమరుడు, నేను ఆత్మ పదార్థాన్ని అని తెలుసుకున్నవాడు అయి ఉండొచ్చు కూడా. అలా సూచన చేస్తుంటాయి. ఇవన్నీ సింబాలిక్ డ్రీమ్స్ అనమాట.
ఈ కళలు కూడా సార్ కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు.
కరెక్ట్,
ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఎప్పుడు కూడా ఒక ఇల్లునే సూచిస్తూ ఉంటాయి, లేకపోతే ఒకటే ప్రదేశానికి వెళ్ళినట్టు సూచిస్తూ ఉంటాయి, లేకపోతే అలా కలలో జరిగింది ఇల్లులో అరే ఇది అయిపోయింది కదా మళ్ళీ ఎందుకు కనిపిస్తుంది అని అనిపిస్తుంది సార్.
రైట్, కరెక్ట్. ఎందుకంటే కొన్ని డ్రీమ్ లొకేషన్స్ అనేవి ఉంటాయి, మన కామన్ ఫెమిలియర్ లొకేషన్స్లోకి వెళ్ళిపోతుంటాం. అంటే మనకు తెలిసినటువంటి ఆ గృహంలోకే వెళ్ళినట్టు కొంతమంది వ్యక్తుల్ని వాళ్ళనే కలుస్తుంటాం. ఈ నిజ జీవితంలో వాళ్ళు ఉండరు, కానీ అక్కడ ఉంటారు వాళ్ళు.
అవును, ఉండరు.
అక్కడ వాళ్ళు మిత్రులుగా ఉంటారు మనకి. వాళ్ళు చాలా చేదోడు వాదోడుగా ఉంటారు, సహకరిస్తూ ఉంటారు, కొన్ని సందేశాలు ఇస్తుంటారు. ఈ విధమైనటువంటి కూడా మనకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి చాలా డ్రీమ్స్ వరకు మనల్ని ఆత్మ జ్ఞానం వైపు తీసుకువెళ్ళడానికి ఈ స్వప్నాలు ఉపయోగపడతాయి. అంటే మోస్ట్లీ మన అంతర్శుద్ధికి ఇవి ఉపయోగపడతాయి. అంతర్శుద్ధి లేనిదే ఆత్మజ్ఞానం రాదు మనకి. భాండశుద్ధి లేని పాకమేళ అని మనం అనుకున్నట్టుగా మనం ఎప్పుడైతే మన అంతర్శుద్ధి జరుగుతుందో ఆత్మశుద్ధి సులభం అనమాట. ఆత్మగా మనం ప్రగతిని సాధించగలుగుతాం, ఆత్మజ్ఞానం వైపుకు దూసుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి ప్రతి స్వప్నం కూడా ఒక మెసేజే, ఒక సందేశమే, మన ఆత్మ నుంచి మనకు అందుతున్న సందేశం. అలా తీసుకున్నప్పుడు వాళ్ళు ఇంకా ఎదుగుతారు. సో ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి లైఫ్ ఆఫ్టర్ డెత్ డ్రీమ్స్ వస్తాయన్నమాట. Life after death communications. ఒక వ్యక్తి చనిపోయి ఉంటారు, కానీ ఆ వ్యక్తి కలలో కనిపించి వాళ్ళు నవ్వుతూ మాట్లాడుతూ కొన్ని సందేశాలు ఇస్తారు, వాళ్ళకి
మరణించిన వాళ్ళు కూడా కొంతమంది ఎప్పుడూ ఫ్రీక్వెంట్గా కలలో వచ్చి వాళ్ళు పలకరిస్తూ ఉంటారు,
పలకరిస్తూ ఉంటారు. ఇది కూడా మోస్ట్ కామన్. దీన్ని ఆఫ్టర్ డెత్ కమ్యూనికేషన్ డ్రీమ్స్ అని అంటాం అనమాట. ఎందుకంటే వారు ఒకవేళ ధ్యానంలో చేసుకుంటూ బాగా ధ్యాన సాధన చేసుకునే వాళ్ళైతే ధ్యానంలో వాళ్ళు కనిపించి వాళ్ళు ఆ సందేశాలు తీసుకోగలరు. మోస్ట్లీ వాళ్ళు ఆ లోతైన ధ్యానాల్లోకి వెళ్ళలేరు కాబట్టి ఇలా నిద్రపోయినప్పుడు స్వప్నాల్లో వాళ్ళు కనిపించి కమ్యూనికేట్ చేస్తారు. అలా ఆఫ్టర్ డెత్ కమ్యూనికేషన్స్ కూడా మోస్ట్ కామన్. తర్వాత కొన్ని ఎక్స్ట్రాడినరీ డ్రీమ్స్ ఉంటాయి. ఎక్స్ట్రాడినరీ అంటే కొంతమంది గురువులతో వాళ్ళు సంభాషణ చేయడం, వేరే పౌనఃపుణ్య లోకాల్లోకి వాళ్ళు వెళ్ళడం, అక్కడుండే ఆ లోకవాసులతో కాంటాక్ట్ చేయడము, వాళ్ళతో సందేశాలు తీసుకోవడం, వాళ్ళతో జ్ఞానం తీసుకోవడం, ఇవన్నీ కూడా మోస్ట్ కామన్ డ్రీమ్స్.
ఓకే, ఏ సమయంలో వచ్చిన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి అంటారు?
అంటే దానికి ఒక సైన్స్ కూడా సైంటిఫిక్గా ఒక రీసెర్చ్ చేశారు. దాంతో కొంతమంది కొంత కోవకు పొద్దున్నే అర్లీ మార్నింగ్ డ్రీమ్స్లో ఎక్కువ ప్రీకాగ్నిటివ్ డ్రీమ్స్ అని వాళ్ళు నిర్ధారణ చేశారనమాట.
Precognitive dreams
అంటే future జరగబోయే ఇన్సిడెంట్స్ ముందుగానే వాళ్ళు ఈ డ్రీమ్స్లో గ్రహిస్తారు, తెలుసుకుంటారు ఇవి జరగబోతున్నాయి అని. అవన్నీ సూచన చేస్తుంటాయి, పాయింటింగ్ చేస్తుంటాయి. అంటే పాయింటింగ్ టువర్డ్స్ the truth, అంటే ఇది జరగబోతుంది, మీరు ఇది మార్చుకుంటే ఇది కాకుండా వేరేది జరిగేట్లు చేసుకోవచ్చు అని మనకు సూచన చేస్తుంటుంది.
QLUకి వచ్చిన వారందరికీ ఈ స్వప్న శాస్త్రం ద్వారా మీరు ఎటువంటి సందేశాలని అందిస్తూ ఉంటారు?
అంటే స్వప్నాలు ఏదో మనకి ఏదో వస్తున్నాయి, అవేమీ మనం పట్టించుకోకూడదు అని మనం జనరల్గా అనే భావనతో, అనే అపోహతో మనం ఉంటాం. కానీ ప్రతి స్వప్నము కూడా కొంత జ్ఞానాన్ని మనకు కలుగు చేస్తుంది. ఎందుకంటే మన చైతన్యం నుంచే అవన్నీ పుడుతున్నాయి కాబట్టి, వస్తున్నాయి కాబట్టి వాటిని మనం శ్రద్ధగా అవగాహన చేసుకుంటే మనం ఇంకా గ్రో కావచ్చు.
ఓకే.
సో ఇదే మనం అందరికీ వచ్చే వారందరికీ చెప్పడం జరుగుతుంటుంది. అంటే వాళ్ళని జనరల్గా డ్రీమ్ జర్నల్ని రాసుకోమంటాం. ఒక బుక్లో ప్రతిరోజు వాళ్ళకి వచ్చే కలల్ని పొద్దున్నే లేయంగానే వెంటనే టూకీగా షార్ట్ హ్యాండ్లో రాసేసేయాలి. ఎందుకంటే ఆ డ్రీము అంతా గుర్తుండకపోవచ్చు, తర్వాత అన్నీ కూడా ఆ అంశాలన్నీ గుర్తొస్తాయి. కానీ ఫస్ట్ రాసేయాలి. డ్రీమ్లో ఎవరెవరు కనిపించారు, ఏమేమి ఎలిమెంట్స్ కనిపించాయి, అంటే వాటర్ కనిపించిందా, ఎయిర్ ఎలిమెంట్ కనిపించిందా, ఏ ఎలిమెంట్ కనిపించింది, తర్వాత ఏ ఫీలింగ్స్ మనకి డ్రీమ్లో కలిగాయి.
ఓకే.
ఒక్కోసారి మనం న్యూట్రల్గా ఉంటాం, అంటే సాక్షిగా చూస్తూ ఉంటాం. ఒక్కోసారి డ్రీమ్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటాం. ఎమోషన్స్, ఫియర్ వస్తుంది, సాడ్నెస్ వస్తుంది, గిల్టు, షేము, ఎన్నో రకాల భావవేశాలు వస్తుంటాయి. ఆ ఫీలింగ్ గురించి రాయాలి. తర్వాత ఏ సందేశం నాకు ఈ డ్రీమ్ ద్వారా నేను తీసుకోగలను అని ప్రశ్నించుకుంటే మనకి ఆ డ్రీమ్ నుంచి ఆ జ్ఞానం మనకి లభిస్తుంది.
చాలా బాగుంది. ఈ ఎక్సర్సైజ్ అనేది ఎవ్రీ డే చేస్తే చాలా అద్భుతం సార్ అసలు.
ఎందుకంటే మన అవేర్నెస్ని పెంచుకోవడానికే ఇవన్నీ కూడా. ఎందుకంటే మనిషిగా ప్రతి ఒక్కళ్ళకి స్వప్నం వస్తుంది. ఎందుకు వస్తాయి స్వప్నాలు, ఎందుకు రావాలి? ఎందుకంటే స్వప్నాలు మనకి జ్ఞానాన్ని కలగజేయడానికే. మన యొక్క సబ్కాన్షియస్సే కాదు, మన చైతన్యం నుంచి మనకి ఎప్పుడు కూడా సందేశాలు అందుతూ ఉంటాయి మన ప్రగతి కోసమే.
సార్, ప్రస్తుతం మనం గమనిస్తే యూత్ ప్రజెంట్ రాత్రిళ్ళు పడుకోవడం తగ్గిపోయి పగలు పడుకోవడం ఎక్కువైపోయింది. మరి ఈ పగటి కలలు ఎంతవరకు సాకారం అవుతాయంటారు?
డే డ్రీమింగు, పగటి కలలు అంటే వాళ్ళు స్కూల్లో ఉంటారు, కాలేజీకి వెళ్తారు, అక్కడ చెప్పేది వినకుండా డే డ్రీమ్స్లో ఎక్కడికో వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే రాత్రి నిద్రపోలేదు కాబట్టి వాళ్ళు చాలా టైర్డ్ ఫీలింగ్ ఉంటుంది. సో ఒక విధంగా అది మంచిదే, ఒక విధంగా అది మంచిది కాదు కూడా. ఎందుకంటే వాళ్ళు చేయవలసింది పగటి పూట చేయవలసినవి అని మిస్ అవుతున్నారు. ఆ స్కూల్లో కాలేజీలో నేర్చుకోవాల్సింది నేర్చుకోవట్లేదు. ఈ పగటి కళల్లో ఒక్కొక్కసారి దానిలో ఇన్వాల్వ్ అయిపోయి ఫ్యాంటసీ వరల్డ్లోకి వెళ్ళిపోతుంటారు. ఏయో కోరికలు, ఆ కోరికలన్నీ వాళ్ళు తీరుతున్నట్టుగా కలలు కంటుంటారు, పగటి కలలు.
అదే
కానీ ఎవరైతే చక్కగా రాత్రి కూడా హాయిగా నిద్రపోతారో, ధ్యానం చేసుకుంటారో పొద్దున్న లేచి, వాళ్ళు కూడా పగటి కలలు కొన్ని వస్తుంటాయి. అవన్నీ చాలా యూస్ఫుల్గా ఉంటాయి.
వాళ్ళు ఒక్కోసారి వాళ్ళని అలౌ చేస్తారు. వాళ్ళ మైండ్ వాళ్ళ నుంచి మనసు ఎక్కడో మనోమయ కోశం ద్వారా అలా విహరిస్తారు. ఒక్కోసారి గొప్ప ఇన్ఫర్మేషన్ మనకి లభిస్తుంది దాని ద్వారా, ఆ పగటి కలల ద్వారా. కానీ అలాంటి కలలు చాలా ముఖ్యమైనవి. మనకి మన గోల్స్ తెలుస్తాయి, మన గోల్ సెట్టింగ్కి ఉపయోగపడతాయి, మనం ఏ డైరెక్షన్లో మనం వెళ్తున్నామో తెలుసుకోవడానికి ఇండికేట్ చేస్తాయి. కొన్ని న్యూ పాసిబిలిటీస్ని, న్యూ డోర్స్ ఆఫ్ ఆపర్చునిటీస్ని ఓపెన్ చేస్తాయి. అంటే కొన్ని ఆప్షన్స్, మన సొల్యూషన్స్ మనకి తెలియవు. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి నాకు నా జీవితంలో, నేను ఇది ఒక్కటే అనుకున్నాను, ఇది కావట్లేదంటే నేను నిరాశపోతున్నాను. కానీ డే డ్రీమ్లో, పగటి కలలో వాళ్ళకి ఇది కాదు, 4 ఆప్షన్స్ ఉన్నాయి, ఆ పాసిబిలిటీస్ అన్నీ, ఆ డోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. వాళ్ళు అప్పుడు చూస్ చేసుకో ఉంటారనమాట. సో అందుకే మనం ధ్యానంలో కూడా Brahmarshi Pitamaha Patriji గారు ఒక పాట చాలా ఇష్టం, నా పేరు బికారి నా దారి ఎడారి మేలుకొని కలలు గని అని ఒక పాట ఉంది. ఆ పాటలో మేలుకొని కలలు గని అంటే ఒక ధ్యాని మేలుకొని ఉంటాడు. అంటే ఏ మేలుకొలుపు అంటే లోపల అంతర్గతంగా చైతన్యము చాలా మేలుకొని ఉంటుంది. కలలు కండడం అంటే యాస్ట్రల్ ట్రావెల్.
ఓకే.
సో ఆ యాస్ట్రల్ ట్రావెల్లో వాళ్ళు విహరించి వాళ్ళు ఎన్నో ఆత్మానుభవాల్ని పొందుతారు సూక్ష్మలోకాల్లో. వాళ్ళ పూర్ణాత్మతో కూడా వాళ్ళు అనుసంధానమై పూర్ణాత్మతో కూడా వాళ్ళు చక్కగా సంభాషణ చేసి వాళ్ళ సందేశాలను కూడా తీసుకుంటారు. అంటే మనకి ఎన్నో స్థితుల్లో ఈ స్వప్నాలు మనకు వస్తాయి. మన ధ్యానంలో వచ్చే ఎక్స్పీరియన్స్ కూడా స్వప్నావస్థకు సంబంధించినవే. కానీ ఇక్కడ మేలుకొని కలలు కంటున్నాం
ఎరుకతో.
ఎరుకతో. కానీ నిద్రపోతున్నప్పుడు నిద్రపోయే కలలు కంటున్నాం అన్కాన్షియస్గా. అందుకే చాలా వరకు మర్చిపోతాం. అందుకే ఏ కలైనా కూడా అది మనోమయ కోశానికి సంబంధించింది మాత్రమే. కానీ అవి కూడా, ఆ అనుభవాలు కూడా మనకి ఇంపార్టెంట్. అందుకే వాటికి మనం ప్రత్యేకంగా మనం ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటుంటాం. ఎందుకంటే దీన్ని దాటి మనం వెళ్ళాలి. యాక్చువల్గా ఈ మనోమయ కోశాన్ని దాటి మన కారణ శరీరం, మహాకారణ శరీరం, మనం ఆ హయ్యర్ బాడీస్లో మనకు కలిగేటటువంటి అనుభూతుల్ని, అనుభవాల్ని అవి కూడా మనం పొందాలి. కానీ ఇది ఒక మైల్ స్టోన్, ఒక ప్రయాణంలో, మన ప్రయాణంలో, ఆత్మ చేసే ప్రయాణంలో ఇవి కూడా మనం ఈ జ్ఞానాలు తెలుసుకోవాలి. సో అందుకే పగటి కలలు ఓకే, కానీ ఈ స్లైట్ డిస్టింక్షన్ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే యువత రాత్రంతా నిద్రపోకుండా వాళ్ళ రిధమ్ అంతా చెడిపోయి ఉంటుంది, అనారోగ్యానికి పాలవుతుంటారు.
రాత్రి కలపోతున్నప్పుడు కలల్లో మనకి చాలా మన బాడీ రెస్టోర్ అవుతుంది. ఎప్పుడైతే మన సూక్ష్మ శరీరంతో మనం బయటకు వెళ్ళిపోతామో ఈ శరీరము రీసెట్ చేయబడుతుంది.
అవునా?
అంటే దీని శరీరానికి కావాల్సిన అన్ని రసాయనాలన్నీ విడుదల చేసుకుంటుంది. న్యూరో ట్రాన్స్మిటర్స్ అని, న్యూరోపెప్టైడ్స్ అని కొన్ని రసాయనాలన్నీ మన శరీరాన్ని క్లీన్ చేసుకుంటే బాడీని రెక్యూపరేట్ చేసుకుంటుంది, హీల్ చేసుకుంటుంది.
హీల్ చేసుకుంటుంది.
అందుకే అది ఇంపార్టెంట్. ఆత్మ చక్కగా సూక్ష్మ శరీరంతో విహరిస్తూ ఉంటుంది, ఎన్నో లోకాలకు వెళ్ళేసి పొద్దునకి తిరిగి వచ్చేస్తాం.
ఈ గాఢ నిద్రలో ఉన్నప్పుడు, స్వప్నంలో ఉన్నప్పుడు మనం సడన్గా ఆ వ్యక్తిని మనం మధ్యలో లేపినప్పుడు కాన్షియస్లో ఉండరు సార్,
కరెక్ట్. అందుకే నిద్రపోతున్న వ్యక్తిని లేపొద్దంటారు.
లేపద్దంటారు.
ఇంకొకటి, ధ్యానం చేస్తున్న వ్యక్తిని కూడా లేపకూడదు. నిద్రపోతున్న వ్యక్తిని లేపినా కూడా లేచి అరుస్తాడు, కోపగిస్తాడు.
అవును,
ఎందుకంటే యాస్ట్రల్ ట్రావెల్ చేస్తున్నాడు అతను.
అతను లేదు, ఆయన బాడీ లేదు.
స్వప్నంలో బాడీలో లేరు, ఎక్కడో పాపం విహరిస్తున్నాడు. ఆయన పట్టుకుని వచ్చి మళ్ళీ శరీరంలో వేస్తున్నాం కదా, ఆయన కోపం వస్తుంది. అలానే ధ్యానుల్ని కూడా మనం ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయకూడదు. వాళ్ళు కూడా సూక్ష్మ శరీర యానంతో ఎక్కడో ఉన్నారు, అందుకే డిస్టర్బ్ చేయకూడదు. అందుకే ఋషులు, యోగులు వాళ్ళని ధ్యానం చేసుకుంటే వాళ్ళకి చాలా కోపం వస్తుంది ఎవరైనా డిస్టర్బ్ చేస్తే. అందుకే చెప్తారు, ఋషులతో పెట్టుకోవద్దు, యోగులతో పెట్టుకోవద్దు. వాళ్ళు ధ్యానం చేసినప్పుడు అతి జాగ్రత్తగా ఉండాలి మనం.
చాలా సంతోషం అండి, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి కలలు వాటి ఫలితాలు చాలా అద్భుతంగా తెలియజేశారు. ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, కలలు మనకు ఎన్నో సూచిస్తూ ఉంటాయి. మరి అవి సూచించిన వాటిని మనం ఎలా ఎరుకతో వాటిని పసిగట్టాలి, వాటిని మనం ఎలా మన జీవితంలో సాకారం చేసుకోవాలి, కలల్ని నిజం చేసుకోవాలంటే ఏం చేయాలి, మరి ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి QLUలో బ్రహ్మజ్ఞాన పీఠంలో చాలా అద్భుతంగా తెలియజేస్తున్నారు. సో ఇటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.